84 సంవత్సరాలు. ఆ చిన్న మాట చదవట్లేదు, తర్వాత మాట. దేవాలయం విడువక ఉపవాస ప్రార్థనతో రేయింబగలు సేవ చేయుచుండెను. అమ్మమ్మల గురించి చెప్పాలంటే 85 సంవత్సరాలు. కానీ తను మేము చిన్నప్పటి నుండి నేర్చుకుంది ఏంటంటే, అమ్మాయిలు నలుగురు ఉన్నారు, అబ్బాయిలు ఇద్దరు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. కానీ తన సొంత పిల్లల్ని అయితే చాలా దండిగా, ఇందాక మామ చెప్పాడు, కొడుతుంటే కాళ్ళకు మొక్కాలని. కానీ మా మనమరాలను కానీ మనవరాలను కానీ ఎప్పుడు కూడా ఏ మాట అనేది కాదు. ఉరక చూడటానికి వచ్చినా తన దగ్గరికి వచ్చినా వాళ్ళని చూస్తే మాత్రం వణికిపోయేవాళ్ళు. మా అమ్మమ్మగా తిట్టేటప్పుడు కానీ కట్టె తీసుకుంటే కానీ సొంత బిడ్డలు అయితే అంత వణికేవాళ్ళు. కానీ మనవాళ్ళు మనవరాల మీద తనకున్న ప్రేమ ఏంటంటే, నాకు తెలిసి ఎప్పుడు కూడా నన్ను తిట్టలే. నాకు తెలిసి మా అమ్మమ్మ చేత నేనప్పుడు ఎవరిని కూడా మనవాళ్ళు మనవరాలు అంత ప్రేమించేది. రెండోది ఆత్మీయమైన స్థితి ఎంత గొప్పదంటే, ఇక్కడ మాట చదివాం, దేవాలయం నడువక తన శరీరంలో శక్తి ఉన్నంత కాలం, చివరికి స్టాండ్ మీద కూడా ఆదివారం వస్తే ఇక్కడ నుండి, ఆ రోజుల్లో సిమెంట్ రోడ్డు కూడా ఉండేది కాదు, ఎత్తు పొల్లాలు ఉండేది, కానీ దేవుని ఇంటిని వదిలిపెట్టేది కాదు. ఆ తర్వాత కొంచెం ఓపుకున్న తర్వాత ఆదివారం జరుగుతూ ఉంటే ఇక్కడ కుర్చీ వేసుకునేది, అక్కడ ఆరాధన జరుగుతూ ఉంటే ఇక్కడ ఆరాధన చేసేది. అక్కడ ఆరాధనకు వచ్చిన వాళ్ళు, అయ్యా ఈరోజు ఆత్మ నాకు చాలా తృప్తి అనిపించింది అయ్యా, దేవుని ఇక్కడ స్తుతించాను మహింపరిచాను అనేది. తన గొంతులో ప్రాణం ఉన్నదాకా అందరి కుటుంబాల కోసం వచ్చి చూడడానికి వచ్చినప్పుడు అమ్మమ్మ ప్రార్థన చేయంటే అందరి కోసం ప్రార్థన చేస్తా ఉండేది. కంటి చూపు సరిగా లేకపోయినా స్వరం వినపడేది, స్వరాన్ని గుర్తుపెట్టేది. ఈ గ్రామంలో అనేక మంది తన దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకుంటూ ఉండేవాళ్ళు. తను తిరగలిగినప్పుడు, శరీరంలో ఓపుకున్నప్పుడు అంజమ్మమ్మ దగ్గరికి పోయి ప్రార్థన చేయించుకుంటున్నాం, అంజమ్మమ్మ దగ్గరికి పోయి వాక్యం చెప్పి ఇలా తను ఎంతో మందిని బలపరుస్తూ వచ్చింది. ఇంకో మాట ఏంటంటే, దేవుని సేవించేటప్పుడు తను తెలుసుకున్నప్పుడు చాలా పేదరికం. ఇందాక మామ చెప్తా వచ్చాడు, మాకు తినడానికి తిండి కూడా ఉండేది కాదు. కానీ దేవుణ్ణి ఎంతగా ప్రేమించేదంటే తనకున్న దాంట్లో నుండి దేవునికి ఇవ్వటంలో కానీ, దేవునికి తీయటంలో కానీ, దేవుని బిడ్డలు ప్రేమించటంలో కానీ చాలా చక్కగా ప్రేమించేది.
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం. దైవజనులు చదవండి. మొదటి తెస్సలోనికలు రాసిన పత్రిక 4వ అధ్యాయం.
సహోదరులారా,
సహోదరులారా, నిరీక్షణ లేని
నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము
ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము
నిద్రించున్న వారిని గూర్చి
నిద్రించున్న వారిని గూర్చి
మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు.
మీకు తెలియకుండుట మాకు ఇష్టం లేదు. నెక్స్ట్ లూకా సువార్త 16వ అధ్యాయం 22వ వచనం. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. నేను అమ్మకి చిన్న కుమారుణ్ణి. తెస్సలోనికకు రాసిన పత్రికలో 4:16లో మీకు తెలియకుండాట నాకు ఇష్టం లేదు. అందువల్ల ఆమె యొక్క జీవితాన్ని గురించి వివరించటానికి నా యొక్క జ్ఞానము అనుభవము చాలదు. అది కొన్ని నేను కళ్ళారా చూస్తూ వచ్చా. మా గృహంలో రక్షణ సునాదాన్ని తీసుకుని వచ్చిన మొదటి వ్యక్తి మా అమ్మగారు. నేను చిన్నప్పుడు ఇక్కడ మందిరం లేదు, ఇక్కడ నుంచి పెద్దూరుపాలెం వెళ్ళాలి.
అక్కడ సుబ్బారెడ్డి అన్న సేవ చేస్తూ ఉన్నాడు. పెద్దూరుపాలెం ఎట్లా వెళ్ళేదంటే ఎప్పుడు లేసేదో తెలీదు, ఇంతమందికి భోజనం ఎప్పుడు రెడీ చేసేదో తెలీదు. 8ంటికే తల స్నానం చేసి తెల్ల చీర కట్టుకొని 8ంటికే ఇక్కడి నుంచి నూతలపాడు నడిచి వెళ్ళాలి. అవి కూడా ఉంటాయో ఉండవో అక్కడికి. అంతా ఆశ, ఆసక్తి. తర్వాత ఈ వెళ్ళడం, ఈరోజు అన్నగారు ఇటు వచ్చి సువార్త చేయడం, సేవ చేయడం, ఎంతో కష్టపడి ఆత్మల రక్షణ కొరకై ప్రయాసపడుతూ వచ్చారు. ఎంత ప్రేమ అంటే అది చెప్పలేనిది, అలివి కానిది. సువార్త చేసి ఈ చుట్టుపక్కల నూతలపాడు, ఆదిపూడి, ఈ చుట్టుపక్కల గ్రామాలు సువార్త చేసి సాయంత్రం ఎర్రవరపాలెం వచ్చేవాడు. నాకు తెలిసిన కానీ చిన్న చర్చి ఉండేది, పెంకిటిల్లు. ఆయన ఎప్పుడైతే వచ్చి అట్లా తల వాల్చాడో నేను ఇంట్లో ఉండేవాడిని. వెంటనే పంపించేది అక్కడికి. అన్నకేమన్నా కావాలేమో చూసిరా. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడుతూ ఉండేవాడు. ఆయన కూడా చాలా శ్రమపడి విశ్రాంతి తీసుకుంటూ ఉంటే అక్కడికి వెళ్ళి అమ్మ పంపించిందన్న అంటే చాలా నవ్వుతూ ఉండేవాడు. ఏది రాజు, నీ రాజ్యం ఎట్లా ఉంది అనేవాడు. ఎప్పుడు చేసిద్దో వంట, నేను అక్కడికి వెళ్ళి వచ్చేసరికి రెడీ అయిపోయింది. ఈ చేసినవన్నీ నా చేత పంపిస్తూ ఉండేది. నేనే తీసుకొని వెళ్ళి అక్కడ సర్వ్ చేస్తూ వచ్చేవాడిని.
చిన్నప్పటి నుంచి ఎంత క్రమశిక్షణ పెంచిందంటే ఇందా చెప్తూ వచ్చాడు అన్నయ్య కూడా, దేవుని విషయాల్లో అసలు రాజీ పడేదే కాదు, చాలా కఠినంగా ఉండేది. ఎంత భయం అంటే అంత భయం అమ్మంటే. అంతగా ప్రేమించేది, దేవుని విషయాల్లో అంత కఠినంగా శిక్షించేది. సరే, అప్పుడు మాకు తెలియదు కాబట్టి ఏందా ఇంత భయంకరంగా శిక్షించింది అనుకుంటామే కానీ దాని యొక్క ఫలాలు ఇప్పుడు రుచి చూస్తున్నామని చెప్పగలం. సమయం ఉన్నంత వరకు, ఆమె హుషారుగా ఉన్నంత వరకు మందిరానికి వెళ్తా వచ్చింది. సరే, రాను రాను వెళ్ళలేని పరిస్థితి, తీసుకెళ్ళలేని కూడా పరిస్థితి. మీ ఇక్కడ స్థానిక సంఘం వాళ్ళు కూడా ఉన్నారు. ఒక వారం అయితే మేము పరిచర్యకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఎలా ఒత్తిడి చేసిందంట, అమ్మ నేను ఆదివారం మందిరంలోకి వెళ్ళి ఆరాధించాలి. అవి ఎట్లా దించారో తెలుసా? అటు రావడానికి చాలా దూరం, ఒకళ్ళ కలివి కాదు, ఒక నలుగురు పట్టుకొని ఈ గోడ దించి మందిరంలో తీసుకొని వెళ్ళారు. ఆ రోజు ఎంత సంతోషం, ఎంత ఆనందం, చాలా స్పష్టంగా బిగ్గరగా వాకి వెలుగులో ఆరాధించేది. ఆరాధిస్తూ ఉంటే పక్షులాగా వినాల్సిందే. దేవుడు అంత జ్ఞానం ఇచ్చాడు. అసలు చదువు రాదు మాకు. కనువిప్పేదంటే మేము చదువు వచ్చిన వాళ్ళమే అంత తీవ్రత ఉండదేమో. బైబుల్ చదవాలని చదువు నేర్చుకున్నాను. సుమారుగా 55-60 సంవత్సరాలప్పుడు ఆలు నేర్చుకుంది. ఆ సమయంలో ఆలంటే పెద్ద బాల శిక్ష అని ఇక్కడ మన స్కూల్లో సాయంత్రం బళ్ళు అంటారు, నైట్ స్కూల్స్ వస్తాయి. అప్పుడు బుక్స్ ఇచ్చేవాళ్ళు, స్లేట్ ఇచ్చేవాళ్ళు. అది ఎట్ట సేకరించిందో సేకరించి వాళ్ళు రాస్తూ అవన్నీ గుడింతాలు నేర్చుకొని, పిల్లవాడు అటు రోడ్డు మీద పోతే చూసి అబ్బాయి ఇటు రాని పిలిచి అవి నేర్చుకుంటా ఉండేది. నేర్చుకుని చివరికి బైబిల్ చదివింది. అసలు ఆశ్చర్యం, బైబిల్ చదువుతూ ఉండేది. అసలు ఏమి బైబిల్ తీయటం రాని వ్యక్తి, చదువు రాని వ్యక్తి చివరికి బైబిల్ చదివింది. ఎంత ఆశ్చర్యం అంటే ఆశ్చర్యం.
డిసెంబర్ 31 వస్తుంది అంటే వారం ముందే బయలుదేరేది. ఇక్కడున్న స్థానిక సంఘం ఓపిక గల వాళ్ళని వేసుకొని ఇద్దరు ముగ్గురిని గృహాలన్నీ దర్శించేది. అమ్మ దేవుడు వాగ్దానం ఇస్తాడు మీకు, 31 రావాలి మీరు, తర్వాత మీరు వచ్చి తీసుకోవాలి మందిరానికి, అది ఆశీర్వాదం అని ఎంతమందిని పురికొల్పుతూ వస్తూ ఉండేది. అసలు 31 వస్తే మందిరం చాలేదు కాదు, టెంట్ వేసేవాళ్ళే. ఏంది ఇన్ని రోజులు రారు ఇంతమంది ఎట్లా వస్తున్నారంటే, వీళ్ళు వారం క్రితమే చూసి దర్శించి వాళ్ళందరూ వచ్చేవాళ్ళు. వాళ్ళే చెప్తా ఉంటారు, అంజమక్క వచ్చింది మా ఇంటికి రమ్మంది, వాగ్దానం తీసుకోమంది. సరే, వాగ్దానం తీసుకున్నారా? తీసుకున్న తర్వాత మళ్ళా ఇంకొక వారం మళ్ళా గృహాలు దర్శించేది. ఎందుకో తెలుసా? ఈ వాగ్దానాలు తీసుకుంటారు కదా, ఈ వాగ్దానాలు తీసుకున్నాయి వాళ్ళకి చదివి వినిపించడానికి. అమ్మ నీకు ఈ వాగ్దానం ఇచ్చాడు దేవుడు, ఇట్లా చేయబోతున్నాడు అని వాళ్ళకి సువార్త చెప్తా వచ్చేది. నేను కూడా కొంతమంది గ్రామం వాళ్ళు వచ్చి అవన్నీ నెమరు వేసుకుంటా ఉన్నారు, ఎట్లా వచ్చేది అని. ఇక తర్వాత తర్వాత బలహీనరాలు అయిపోయింది. ఆదివారం వస్తే పాటలు, ఇక అక్కడి నుంచి ఆదివారం మందిరానికి వెళ్ళకపోయినా ఆదివారం వచ్చిందయ్యా స్నానం చేయాలి, నాకు చీరలు తీసుకురండి ఇక వాళ్ళతో చెప్పేది. ఆదివారం ఎట్లా కూడా దేవతలా కూర్చునేది ఆ మంచం మీద. ఒకవేళ మందిరంకి వెళ్ళిన వాళ్ళు కూడా అంత అటెన్షన్లో ఉండరేమో అనుకుంటున్నా నేను. మొదటి ప్రార్థన నుంచి చివరి ఆశీర్వాద ప్రార్థన వరకు అట్లానే మంచం మీద కూర్చునేది, వాక్యం అంతా వినేది. ఆరాధన స్టార్ట్ చేస్తే అక్కడ ఇక్కడ ఆరాధన స్టార్ట్ చేసేది. ఒకవేళ మేము ఏదన్నా అవసరం ఉండి ఇటు వచ్చామంటే మందిరంలో కూడా అంత సౌండ్గా వినపడదు. ఇక్కడ ఎంత భయంకరంగా ఒక ధూపం వేసినట్టు వినపడతా ఉండేది ఆరాధన. ఒకరోజు నేను వచ్చా, చూసి ఎంతన్నా ఏం ఆరాధన చేస్తుంది, ఒకవేళ రోజు రొటీన్గా ఆరాధన చేస్తుందేమని వింటా ఉంటే, ఆ రోజు వచ్చిన దైవజనుడు ఏమైతే చెప్పాడో అది ఒక్క అక్షరం కూడా పొల్లుపోకుండా ఇక్కడ ఆరాధన చేస్తుంది. నేను అసలు ఆశ్చర్యపోయా. తర్వాత ఆమేనన్న తర్వాత ఇంకా నేను లోపలికి వెళ్ళా. తర్వాత ఒక్కొక్కసారి మేము పిల్లలు కూడా ఇంటికి వచ్చినప్పుడు హాస్టల్ నుంచి ఏదన్నా నవ్వుతా మాట్లాడుకుంటా ఉంటే ఇంట్లో వినేది, కానీ ఆమెకు అది ఇష్టం ఉండేది కాదు. మేము బాగా మాట్లాడుకుంటా ఉంటే పిలిచేది ఇక్కడ కూర్చొని, ఏమని ఏదో అవసరం ఉన్నట్టు పిలిచేది, రాజా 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 కంటిన్యూగా పిలిచేది 2 సార్లు. ఏందో పిలుస్తుందని అంటే దేవుని ఎదుగు తీసుకొని పోబడింది.
2వ కొరింథీ 5వ అధ్యాయము 7, 8, 9, 10 వచనాలు చదువుకుందాము. అందరము కలిసి చదువుదాము ప్రార్థనాపూర్వకంగా. గనుక ఈ దేహంలో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఎల్లప్పుడూ ధైర్యం కలవారమై ఉన్నాము. ఇట్లు ధైర్యం కలిగి దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. కావున దేహమందునను దేహమును విడిచినను ఆయనకి ఇష్టమైన వలని మిగులు అపేక్షించుచున్నాము. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను. చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రభు సహాయం కొరకు. ఈ మాటల ద్వారా విడబడిన పిల్లలు, వారి పిల్లలు కుటుంబాలను, స్థానిక సంఘం, ఆమె దగ్గరగా ఉన్న మనలందరినీ కూడా ప్రభు ఆదరించునుగాక. ప్రియమైన తండ్రి, మీ దాసురాలు మా ప్రియమైన సహోదరి అంజమ్మ గారిని బట్టి మీకు ఎంతో స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆయన ఏందే చెల్లించుచున్నాం, ఆయనలోనే మనం ఉనికిని కలిగి ఉన్నాం. కాబట్టి లోకంలో మనం జన్మించి జీవిస్తున్నాము అని అంటే ఇది కేవలం పరిశుద్ధమైన సృష్టికర్త అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కార్యం ఇది. అందుకు వాస్తవంగా ప్రభుని మనం ఘనపరచాలి.
అంజమ్మ గారిని బట్టి స్తుతిస్తున్నాం. ఇలాగా లోకంలో జన్మించి దేవుని వల్ల జీవమును ఊపిరిని పొంది దేవుడిచ్చిన ఆ దేహంలో ఎన్ని సంవత్సరాలు? 85 సంవత్సరాలు ఆమె జీవిస్తూ వచ్చాడు. వాటి పౌలపోస్తలుడు అంటాడు 7వ వచనంలో, కనుక ఈ దేహంలో నివసించుచున్నంత కాలము అని. ఎంత కాలమో మనకు తెలియదు. అక్కడ అమ్మట కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎంతకాలం ఇంత అని ఎవరని చెప్పలేము. ఆమెకి ఇచ్చాడు 85 సంవత్సరాలు. మోషే అంటాడు 91 కీర్తనలో, నరుని ఆయుష్కాలము 70 సంవత్సరాలు. అధిక బలం ఉంటే ఈమెకు ఇంకా అధిక బలం ఉంది. కనుక అలాంటి అధిక బలంతో దేవుడిచ్చిన దేహంలో ఆమె జీవిస్తూ వచ్చిన 85 సంవత్సరాల కాలం. కనుక 7వ వచనంలో ఈ దేహంలో నివసించుచున్నంత కాలము అని మాట. అయితే ఒకటి, దేహంలో మనిషి జన్మించినప్పుడు జీవించిన సంవత్సరాలు ఎన్నైనా మనిషి దేవునికి దూరస్తుడుగానే ఉన్నాడన్న సంగతి వాస్తవం. పౌలు అంటాడు ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 12వ వచనంలో, ఆ ఒక్క మాట జ్ఞాపం చేస్తున్నాను, క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని. కాబట్టి దేవునికి దూరస్తులం. లోకంలో దేవుడు.